నమస్తే, మీరు చూస్తున్నారు TODAY TELANGANA. నా పేరు తిరుపతి వాసాల. తిమ్మాపూర్ మండలం కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ముందు నిర్మించిన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావుల విగ్రహాలు ఆవిష్కరించకుండా ముసుగు వేసి దాదాపు మూడు సంవత్సరాలు గడిచిపోయినాయి. సో ఆ విగ్రహాలు ఆడబెట్టిర్రు కానీ ఆవిష్కరిస్తలేరు. సో కొన్ని అనివార్య కారణాల వల్ల విగ్రహాల ఆవిష్కరణకు నోచుకోలేదు. ఇట్టి విషయంపై ప్రభుత్వంలో ఉన్న మంత్రి మరియు ఎమ్మెల్యేకు సంబంధిత శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. మహనీయుల విగ్రహాలు నెలకొల్పినప్పటికీ ఆవిష్కరించకుండా సంబంధిత అధికారులు ఒక విధంగా మనోభావాలు దెబ్బతీస్తున్నారు. మరో విధంగా ఆవిష్కరణకు అడ్డుకొనుట ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. దేశ ప్రజలందరూ తమ ఆరాధ్య దైవంగా భావించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూజ్య బాబు జగ్జీవన్ రావు విగ్రహాల ఆవిష్కరణకు చొరవ చూపి త్వరగా ఏర్పాట్లు చేయాలని కోరుతున్నాం. అంటే అక్కడ విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు కానీ అవి ఆవిష్కరిస్తలేరు. అక్కడ వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు ఇక్కడ ఇది మా ప్రాపర్టీ అని చెప్పి వాటిని ఆపుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఆ వివరాలు ఆ వివరాలు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం.
ఈరోజు తిమ్మాపూర్ మండల ప్రజా సంఘాలు, రాజకీయ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గౌరవ కలెక్టర్ గారు కలిసి గత మూడు సంవత్సరాల నుంచి మరి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు గారి విగ్రహాలకు గత మూడు సంవత్సరాల నుంచి కూడా ముసుగు వేసి ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం గౌరవ కలెక్టర్ గారిని మరియు ఉన్నత అధికారులను, ఇంకా ఈ సంబంధిత అధికారులను కూడా మేము ఒకటే వేడతా వేడుకుంటూ ఉన్నాం. దయచేసి గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఎంతో మేము ఎంత ప్రయాసపడ్డా, ఎన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేసినా కూడా ముసుగు తొలగిస్తలేరు. అది వాస్తవంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాగా ఆర్టీసీ వాళ్ళు ఇలా మాది అని చెప్పి దాని మీద దా గౌరవ ఎండి ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు పర్మిషన్ ఇవ్వకుండా మా దళితులను, అక్కడ ఉన్నటువంటి మండల ప్రజలను అవమానపరుస్తూ రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి ఇలా అవమానం జరుగుతూ ఉన్నది. మాజీ ఉప ప్రధాని జగ్జీవన్ రావు గారికి కూడా అవమానం జరుగుతూ ఉన్నది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఆ ముసుగులను తొలగించకుండా కావాలని ఇలా సజ్జనార్ గారు చేస్తూ ఉన్నారు. మేము మంత్రి గారు కానీ సంబంధిత అధికారులు కానీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో మీరు ఇంకా కూడా ముసుగు తొలగించకుండే ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చి ఎక్కడైతే ఇప్పుడు కలెక్టర్ గారికి చేసినాం ఇంకా అందరిని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. మరి దయచేసి ఒకటి చెప్తా ఉన్నాం, మరి ఆర్టీసీ ఎండీఆర్ కానీ ఆర్టీసీ ఆర్ఎం గారి దీని మీద ప్రత్యేకమైన చొరవ తీసి మరి అతి త్వరలో తొందరగా ఈ డిసెంబరు అయిపోయింది, వచ్చే జనవరి ఇరవై ఆరు వరకు ఖచ్చితంగా ముసుగు తొలగించి మా అక్కడ తిమ్మాపూర్ మండల ప్రజలందరికీ మీరు మంచి శుభవార్త చెప్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. నా పేరు వంతల్ప సంపత్, తిమ్మాపూర్ మండల్ జేఏసీ కన్వీనర్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవనరావు విగ్రహాలను గత రెండు సంవత్సరాల క్రితం తిమ్మాపూర్ బస్టాండ్ ఆవరణ ముందు నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణం చేసినప్పుడు ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కానీ ఏ ఎవరు కానీ ఆబ్జెక్షన్ చేయలేదు. నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత వీటిని ఆవిష్కరించేటువంటి దశలో ఈ జాగా మాది అని చెప్పేసి, మా పరిధిలో ఉన్నదని చెప్పేసి ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు అనవసరంగా ఈ విషయంలో జోక్యం చేసుకొని విగ్రహాలను ఆవిష్కరించకుండా మహనీయులను అవమానపరుస్తూ తిమ్మాపూర్ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నాడు. తక్షణమే ఆ ఆ స్థలంలో నిర్మించినటువంటి విగ్రహాలకు ముసుగులు తొలగించి ఆ విగ్రహాలను ఆవిష్కరించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత నెల రోజుల నుంచి మేము కార్యక్రమాలు చేస్తున్నాం జేఏసీగా ఏర్పడి. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారు కానీ చొరవ తీసుకొని ఆ విగ్రహాలను ఆవిష్కరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో తిమ్మాపూర్ మండలంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీని, ప్రజా సంఘాలని ఏకం చేసి తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మాతంగ్ శంకర్, జేఏసీ కన్వీనర్.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా కరీంనగర్ జిల్లా ప్రజలకు తిమ్మాపూర్ జేఏసీ ప్రజా సంఘాల తరపున, అదేవిధంగా all party J A C joint action committee తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మూడు సంవత్సరాల నుంచి మహనీయుల విగ్రహాలపైన ముసుగులు పెట్టి మరి ముసుగులు తీయకుండా ఏ విధంగానైతే మరి ఆర్టీసీ వాళ్ళు వ్యవహరిస్తున్నారో ఆ వ్యవహారం పైన ఈరోజు కరీంనగర్ కరీంనగర్ చెందిన కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రజా సంఘాలు కానీ, ప్ర ప్రతిపక్షాలు కానీ, పార్టీ నాయకులు కానీ, ఆల్ పార్టీ సంబంధించిన టోటల్ సంఘాలు కానీ ఖచ్చితంగా ఈ ఈ దానికి సంబంధించిన ఈ విగ్రహాలకు సంబంధించిన ముసుగులు తొలగించకపోతే వందకు వంద శాతం ఖచ్చితంగా మేమంతా తిమ్మాపూర్ మండలం కానీ, అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో కానీ ఖచ్చితంగా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి మాత్రము ఇక్కడున్న ఆర్టీసీ అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాము. ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఎవరైతే ఉన్నారో తక్షణమే దీనిపైన చొరవ తీసుకొని మహనీయుల బొమ్మలపైన ఉన్న ముసుగులను వెంటనే తొలగించాలని చెప్పేసి మాత్రము మా జేఏసీ తరఫున మేము కోరుతా ఉన్నాము.
తిమ్మాపూర్ మండలంలో గత మూడు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి, జగ్జీవన్ రావు గారి విగ్రహాలు మూడు సంవత్సరాల క్రితం వెలవడం జరిగింది. దానికి ఎండి సజ్జనార్ గారు అతను వ్యక్తిగతంగా దాన్ని సీరియస్గా తీసుకొని ఇప్పటికీ మండల జిల్లా ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా అతని చర్యలున్నాయి. అప్పుడు ఏదైనా అతను వ్యక్తిగతంగా ఎవరైనా బాధపడితే ఆ వ్యక్తిని మీరు పిలిపించుకొని అతని ద్వారా మీరు అతని తప్పొప్పులు మాట్లాడుకోవాలి, కానీ ఇలా ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు అన్ని పార్టీలు ఒకటై ఆ విగ్రహాల కొరకు ఉద్యమాలు ధర్నాలు చేసే పరిస్థితి దాకా వచ్చింది. సజ్జనార్ గారు ఇకనైనా కళ్ళు తెరిచి మా మీద దయ తలిసి రెండు రకాలుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. ఇటు ధర్నాలు, ఇటు వ్యక్తిగతంగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. దయచేసి మహనీయుల విగ్రహ వాటి ముసుగులు తొలగించి అక్కడ ఓపెనింగ్ కొరకు మీ సహాయ సహకారాలు ఉండాలి. మీది ఏదన్నా మీ ల్యాండ్ అందులో ఏమన్నా కొంచెం కలిస్తే మీరు మహనీయుల ముఖం చూసి అయినా ఈరోజు మీరు దయతలిచి అక్కడ మండలంలో విగ్రహాలను ముసుగులు పెట్టి మమ్మల్ని అవమానపాలు చేయకుండా మీరు దాన్ని వ్యక్తిగతంగా తీసుకొనైనా దాని సమస్య పరిష్కారానికి మీరు చేయాలి. లేని ఎడల ఈ అన్ని పార్టీల తరపున, ఆల్ పార్టీస్ తరపున జేఏసీగా ఏర్పడ్డాం. దాని కొరకు విగ్రహ ఆవిష్కరణ అయ్యేంత వరకు విపరీతమైన ఉద్యమాలు కొనసాగిస్తామని మేము హెచ్చరిస్తున్నాము.
తిరుపతి.
JAC convener Boina Tirupati.
ఈరోజు తిమ్మాపూరు జేఏసీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తిమ్మాపూర్లో బస్టాండ్ ఆవరణ ముందు ఏర్పాటు చేసినటువంటి మహనీయుల విగ్రహాలను ఆర్టీసీకి సంబంధించిన ఎండీ గారు వారి ముసుగులు తీయనీయకుండా ఇనాగ్రేషన్లో ఆపడం జరిగింది. దయచేసి బహుజనులు ప్రజల దృష్టిలో పెట్టుకొని అటు ముసుగులు తొలగించాలని కూడా మేము అందరినీ కూడా వేడుకుంటున్నాం. మంత్రి కానీ, ఎమ్మెల్యే గారిని కానీ, నాయకులను కానీ, మరి ప్రతి ఒక్క అధికారి దగ్గర కూడా ఈ జేఏసీ ఆధ్వర్యంలో వెళ్ళడం జరుగుతుంది. రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ముసుగు ఉంచి అక్కడ కాపలా పెట్టి ఎవరిని కూడా ప్రజా సంఘాలను కానీ, ఎవరిని కూడా రాజకీయ పార్టీ నాయకులను కానీ ఎవరిని కూడా అక్కడికి వెళ్ళకుండా ముసుగులు తీయకుండా అటువంటి ఇనాగ్రేషన్ మహనీయుల ఇనాగ్రేషన్ ఆపడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఒకటే దృష్టిలో పెట్టుకొని, మహనీయుల దృష్టిలో పెట్టుకొని, ఈ బహుజనులను దృష్టిలో పెట్టుకొని, తిమ్మాపూర్ గ్రామ మండల ప్రజల నుంచి కూడా అందరినీ దృష్టి పెట్టుకొని కూడా అటువంటి ముసుగులకు తీయడానికి కూడా అనుమతించాలని ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వ అధికారులను కానీ కోరుకుంటున్నాం. అట్లాంటి ఇప్పుడు బస్టాండ్ అయినా కానీ, ఆర్టీసీ కార్యాలయం అయినా, పోలీస్ స్టేషన్ అయినా కూడా అప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ తీర్మానాలతోటి వారికి భూములు కేటాయించడం జరిగింది. మండల పరిషత్ తీర్మానం, గ్రామ పంచాయతీ తీర్మానం చేసి కూడా కేటాయించడం జరిగింది. ఇట్టి విగ్రహాలు బస్టాండ్ ఆవరణంలో కాకుండా ఆవరణం ముందు ఉన్నాయి కాబట్టి అప్పుడు కూడా మహనీయులను ఏర్పడే సమయంలో ఎవరు కూడా దానికి ఆబ్జెక్షన్ చెప్పలేదు. నిలబెట్టి చేసిన తర్వాత అవమానపరిచినట్టు చేస్తారు. కాబట్టి ఇప్పుడు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మహనీయుల విగ్రహాల కోసం గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ తీర్మానం కానీ, గ్రామ సభ తీర్మానం కానీ చేసి ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారికి అందరికి కూడా, ఆర్టీసీ వారికి కూడా తీర్మానం ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా అటువంటి వాటికి ఇనాగ్రేషన్కు అనుమతి ఇవ్వాలని కూడా కలెక్టర్ గారిని హృదయపూర్వకంగా కోరుకుంటూ, దాని మీద కూడా దానికి సంబంధించినటువంటి ఆర్టీసీ శాఖ వారిని వారు ఆబ్జెక్షన్ చెప్తారు కాబట్టి వారిని కూడా పిలిచి ఈ యొక్క ప్రభుత్వం మాకు అక్కడ ముసుగులు తీసి ఏర్పాటు చేయాలని ఈ జేఏసీ ఆధ్వర్యంలో మేము వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. రానున్న రోజుల్లో కూడా ఇది అందరినీ కలిసిన తర్వాత కూడా ఇట్టి జేఏసీ పోరాటానికి ముందుండి పోరాటం చేసి మహనీయుల యొక్క ఆశయాలను, వారి యొక్క విగ్రహ ఆవిష్కరణను మేము ఎంత దూరానికైనా వెళ్ళి కూడా మేము విడిచిపెట్టేది లేదని కూడా జేఏసీ ఆధ్వర్యంలో తీర్మానం చేసుకొని జరిగింది.